రాజమహేంద్రి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎన్.ఎస్.ఎస్ యూనిట్ 1 ఆధ్వర్యంలో స్థానిక రత్నంపేట స్లమ్ ఏరియాలో ప్రత్యేక సేవా శిబిరం ముగింపు రోజు మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో భాగంగా డిజిటల్ లావాదేవీలపై ఎన్.ఎస్.ఎస్ వాలంటీర్ల అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజమహేంద్రవరం దిశ police station circle inspector Shrimati K Vasavi మాట్లాడుతూ తప్పు చేయకూడదని మనలో ఉండాలి, తప్పు చేసిన తర్వాత మనం మాత్రమే చట్టాలు, శిక్షలు అనేవి వస్తాయని, మహిళలు లేటెస్ట్ సెల్ ఫోన్లో వాట్సాప్లో గానీ, ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ చాటింగ్ చేస్తే అది మగవారు అలసుగా తీసుకుని వారు వివిధ రకాలుగా బ్లాక్మెయిల్ చేస్తారని, అందువలన సెల్ ఫోన్ కి సాధ్యమైనంత దూరంగా ఉండాలని, అసభ్యకరమైన కంటెంట్ ని ఫోన్లో నిక్షిప్తం చేసుకున్నా చూసినా అది నేరమని, ఫోన్ ద్వారా జరిగే ఆర్థికపరమైన లావాదేవీలను జాగ్రత్తగా చేసుకోవాలని, ఫోన్ పే, గూగుల్ పే వంటివి వాడే ఫోన్లో బ్యాంక్ బ్యాలెన్స్ డబ్బులు తక్కువగా ఉంచుకునేలా చూసుకోవాలని, మైనర్లపై అత్యాచారాలు జరిగితే ఫోక్సో చట్టం ఉందని, ఒక ఆడపిల్ల గాని ఒక అబ్బాయి కానీ తన ఇష్టం లేకుండా ముట్టుకోవడం కూడా నేరమేనని ఉదాహరణతో చెప్పారు. ఇక మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
గోదావరి బ్రిడ్జి ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూసి అటువంటి పరిస్థితి అమ్మాయి కలిగింది. అంటే ప్రాక్టికల్గా మరి తర్వాత వాళ్ళ ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆటో డ్రైవర్ కూడా నాకు తెలుసు, ఇంచుమించు రాజమండ్రిలో ఆటో డ్రైవర్లు అందరూ తెలుసు. ఇంకో డ్రైవర్ ఎవరో ఆటో డ్రైవర్ ఎలాంటి పరిస్థితి అంటే తీసుకొస్తే అమ్మాయి ఇక్కడ మలబార్ గోల్డ్ షాప్ మన దగ్గరే ఉంటుంది వెనకాల కాల, ఆ షాప్లో సేల్స్ గర్ల్ కింద పెట్టారు. ఎంత వస్తుంది? 15,000 10,000 ఇస్తాడు. ఒక అమ్మాయి 2 సంవత్సరాలు ఓపిక పట్టి ఉంటే ఆ 2 సంవత్సరాల్లో ఇంజనీరింగ్ పూర్తి అయిపోతే ఈవేళ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్లో లేడీస్కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. మనం ఏ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి వెళ్ళినా 70 to 80% ladies ఉంటే 10 to 20% మాత్రమే జెంట్స్ పనిచేస్తారు. ఎందుకంటే ఆడపిల్లలు కష్టపడి పనిచేస్తున్నారు. అదే జెంట్స్ అంటే ఒకసారి సిగరెట్ కాలుకుంటాను పోతాడు, ఒకసారి ఏమో టీ తాగుతా రారా అని పక్కన తీసిపోతాడు. పని సరిగ్గా చేయట్లేదని సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కాదు ఏ జాబ్లో అయినా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ గర్ల్స్కి ఇస్తున్నారు. కాబట్టి ఆటోమేటిక్గా జాబ్ మంచి జాబ్ ఆ అమ్మాయికి 50,000 60,000 రూపాయలు, కంప్యూటర్ ఇంజనీర్ సెకండ్ ఇయర్ చదివింది, లైఫ్ అంతా రూయిన్ అయిపోయింది. ఈవేళ ఒక సేల్స్ గర్ల్స్గా పనిచేసుకుంది. అటువంటి సిచ్యువేషన్ రాకూడదంటే మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలి. ఫస్ట్ స్టడీస్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. సెకండ్ ఏదైనా మంచి జాబ్ చూసుకుని వేళ బోల్డ్ అన్ని జాబ్స్ ఎక్కడికి వెళ్ళినా సరే వాంటెడ్ వాంటెడే కనపడుతున్నాయి. ప్రతి చోట ఈ క్యాంపస్ రిక్రూట్మెంట్లు అయ్యి అన్నీ పెడుతున్నారు. అంటే పెద్దగా ఈ మన పెద్ద పెద్ద కంపెనీ కాకపోయినా మామూలుగా 20,000 25,000 ఉద్యోగం ఈజీగా వస్తుంది. అటువంటి ఉద్యోగాలు బోల్డ్ అని ఉన్నాయి. మీరు ఆర్థికంగా స్థిరపడి మీ కుటుంబాన్ని పోషించుకోగలం, పిల్లల్ని కూడా పోషించగలం అనేటువంటి పొజిషన్ వచ్చే వరకు కూడా మీరు ప్రేమ జోలికి, పెళ్లి జోలికి వెళ్ళొద్దు. దయించి అందరూ కూడా బాగా చదువుకోండి. చదువుకుని మంచి ర్యాంకులు తెచ్చుకుని మంచి ఉద్యోగంలో స్థిరపడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, ఒక అబ్బాయి రోజు ఒక అమ్మాయి వెనకాల పడుతున్నాడు, మన కాలేజీ అమ్మాయిగా. చూసింది 4 రోజులు 5 రోజులు, తర్వాత వచ్చి చెప్పింది. అంటే ఆడు కూడబడి అలవాటు పడిపోయాడు కదా, కూడా రావటం, కూడబడి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన తర్వాత ఆడు పట్టుకుని శుభ్రం సిద్ధ కొట్టేసి, మనకాడ పోలు ఉంటుంది ఒకటి, ఐరన్ పోల్ మన కాలేజీలో చూశారు కదా, ఆడి సొక్క అయిపోయి పోలు కట్టాడు. సాయంత్రం 5 గంటల దాకా అలా వచ్చి 5 గంటలు తీసుకెళ్ళి 3 టౌన్ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. అప్పటి నుంచి మన కాలేజీ అమ్మాయిల వెనకాల రావాలంటే ఎవడైనా సరే మీకు ఇబ్బంది లేకుండా మీ లైఫ్కి ఎఫెక్ట్ కాకుండా మేము ప్రయత్నం చేస్తాం. అందరూ కూడా ఫస్ట్ నేను చెప్పేది ఒకటే, ఆడపిల్లలు ఆర్థికంగా స్థిరపడాలి. ఆర్థికంగా స్వాతంత్రులు అయిన తర్వాతే పెళ్ళైనా ప్రేమైనా. అప్పటి వరకు కూడా మీరు కష్టపడి చదువుకుని మంచి ఉద్యోగాల్లోకి వెళ్ళాలని మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీరు కూడా మా పిల్లలు.
మహేంద్రి అందరికీ నమస్కారం అండి. మన రాజమహేంద్రవరంలో ఉన్న Rajamahendri degree and inter women's college NSS programme ముగింపు సందర్భంగా మరియు రేపటి మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ మన ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని అదేవిధంగా స్టూడెంట్స్ని ఉద్దేశించి ఈ రోజున ఉన్న సైబర్ నేరాలు, వాటిలో ఆడపిల్లలు ఏ విధంగా విక్టిమ్స్గా ఉంటున్నారు, దాని పరిణామాలకు సంబంధించి ఏ విధంగా బాధ్యులు అవుతున్నారు అనే విషయమై పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడి వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి యాజమాన్యం వారు అదేవిధంగా ప్రిన్సిపల్ గారి కోరిన మీదట ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరినీ కూడా వాళ్ళు చేస్తున్న సేవలను అభినందిస్తూ ఏ కారణాల మూలంగా మనం ఈ సైబర్ నేరాల బారిన పడుతున్నాము, ఆ పడిన కారణంగా మనము మన కుటుంబం అదేవిధంగా సొసైటీ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అనే విషయాలకు సంబంధించి వాళ్ళకి ఇక్కడ అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చే క్రమంలోనే కమ్యూనిటీస్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఏవైతే ఇక్కడ చెప్పబడిన విషయాలు ఉన్నాయో వీటిని వీళ్ళు విస్తృతంగా కమ్యూనిటీస్లో irrespective of gender, irrespective of age పిల్లలందరికీ పెద్దలకు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని చెప్పిన విషయాల్ని కమ్యూనిటీస్లో చెప్పి వాళ్ళందరినీ అవేర్ చేయాలని చెప్పి కోరటం జరిగింది. దానికి పిల్లల నుంచి చక్కటి స్పందన వచ్చింది. అదేవిధంగా స్కూల్ ప్రిన్సిపల్ గారు, కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా చైర్మన్ సార్ కూడా ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని మరింత ఉన్నతమైన విషయాలను పిల్లలకు తెలియజేసి సఫలీకృతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే అండి.
రాజమండ్రికి మీరంతా పాతాలు, నేను ఒక్కదానే కొత్తదాన్న. వెరీ రీసెంట్గా నేను ఇక్కడికి విజయవాడ నుంచి రావడం జరిగిందమ్మా ఎలక్షన్ డిఓస్లో భాగంగా. ఎనీహో ఎక్కడైనా కానీ డ్యూటీ ఒకటే కాబట్టి ఓకే, ఫ్యామిలీకి దూరంగా ఉన్నామని ఒక్క చిన్న ఇబ్బంది తప్ప రిమైనింగ్ అంతా కూడా డ్యూటీ అంతా ఒకటేనమ్మా. అయితే ముఖ్యంగా మనకి క్రైమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జనరల్గా మీకు తెలుసు నేరాలంటే ఏముంటాయి. మీకు తెలిసిన నేరాలు ఏవో చెప్పండి, ఒక రెండు మూడు చెప్పాలి. ఒక్కళ్ళు లేచి చెప్పాలి. గుంపులో గోవింద ఏ రోజు వద్దు, తప్ప ఒప్ప లెర్నింగ్ స్టేజ్లో ఉన్నారు. మీరు ఏమన్నా మాట్లాడండి, కరెక్షన్ చేయడానికి మేమున్నాం. రేపొద్దున మీరు ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత తప్పు చేస్తే కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు ఏమన్నా చేయండి, మీరు ఏమన్నా అడగండి, ఏది తప్పు కాదు. అర్థమైందా? కరెక్ట్ చేయడానికి మేము ఉన్నాం కాబట్టి. అందుకని ఒకళ్ళొకరు మాట్లాడండి, నలుగురు మాట్లాడద్దు. అసలు నేరం అంటే ఏంటి, నేరాలు ఏంటి, మీకు తెలిసిన ఒక నేరం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయ్యే నేరాలు ఏంటి చెప్పాలి. ఎవరో ఒకళ్ళు కూర్చుని చెప్పినా పర్లేదు.
Theft, murder and deceiving.
ఏంటి లాస్ట్ నాకు అర్థం కాలేదు.
Last ఏంటి అని అడుగుతారు. డిసీవింగ్, మోసం చేస్తారు అదే
Cheating sir, cheatings.
money కోసం.
Yes yes, okay okay, good good. నేరాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి బేసిక్గా. ఒకటి బాడీ అఫెన్సెస్, ఒకటి ప్రాపర్టీ అఫెన్సెస్. బాడీ అఫెన్సెస్ అన్నప్పుడు ఏమొస్తాయి మనకి? కొట్టుకునే తగాదాల కేసుల దగ్గర నుంచి మొదలుపెట్టి మర్డర్ కేసుల వరకు మనం గ్రావిటీని పెంచుకుంటా బాడీ అఫెన్సెస్గా చెప్తాం. ఇకపోతే ప్రాపర్టీ అఫెన్సెస్ అన్నప్పుడు మనకు తెలుసు కదా, థెఫ్ట్ కేసెస్, రాబరీస్, డెకాయిటీస్. ఈ డెకాయిటీలో మళ్ళీ థెఫ్ట్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, బాడీ అఫెన్స్ కూడా. ఎందుకంటే అక్కడ అతని మీద అటాక్ చేసి డెకాయిటీలో ప్రాపర్టీని స్టోలెన్ చేయడం జరుగుతుంది. ఇవి స్థూలంగా మనం చెప్పుకునే కేసులు. అయితే ఈ రోజున ఇవే కేసులా? పోలీస్ స్టేషన్ ఈ కేసులు మాత్రమే ఉన్నాయా? కాదు, వాటిని మించిన ఏవో కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఏంటో చెప్పండి, మీరు తెలుసు, మీకు కూడా తెలుసు.
ఓకే, కిడ్నాప్ ఇవన్నీ కూడా సాంప్రదాయమైన కేసులు, ఇవన్నీ సహజంగా సాగిపోయే కేసులే. బాడీల అఫెన్సెస్లో మరి crime against women, male cases, POCSO cases, children ఇవన్నీ ఉంటాయి. అయితే ఇప్పుడు సాంప్రదాయమైన కేసులు, నేరాలన్నీ కూడా ఒక పక్కకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అంతా కూడా ఏంటి, online cheatings, online attractions, online కేసెస్లో ఆన్లైన్లో జరిగే మోసాలు. వాటిల్లో ముఖ్యంగా మనం దేని గురించి మాట్లాడుకోవాలి? మనమందరం కూడా ఆడపిల్లలు కాబట్టి మీరంతా కూడా మీరు ఏ విధంగా ఆ నేరాల బారిన పడుతున్నారు, ఏ విధంగా నేరస్తులు మనల్ని అట్రాక్ట్ చేస్తున్నారు, అవి మన లైఫ్ని ఎలా ఇబ్బంది పెడుతున్నాయి. ఆ ఇబ్బంది పెట్టడం మూలంగా ఒక నేరంలో మనం ఇన్వాల్వ్ అయినప్పుడు, ఒక నేరానికి మనం బలైనప్పుడు అది ఒక్క మనతోనే పోతుందా? కాదు, ఎంటైర్ మన ఫ్యామిలీ మొత్తం కూడా ఎఫెక్ట్ అయిపోతుంది. ఎందుకని ఒక కొట్లాట కేసు ఉందనుకోండి, ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటారు, దెబ్బలు తగిలితే హాస్పిటల్లో తీసుకెళ్తాము, అక్కడితో వాళ్ళకి ట్రీట్మెంట్ చేపిస్తాం, నేరస్తుడు ఎవరైతే వాడిని మనం లోపలేస్తాం. ఈ నేరస్తుడు ఎవరైతే లోపలేస్తామో వాడు మాత్రమే నేరస్తుడు, వాడి ఎంటైర్ ఫ్యామిలీ నేరస్తులు కాదు. అలాగే ఆ నేరస్తుడి వల్ల ఎవరైతే ఇబ్బంది పడ్డాడో వాడు ఇబ్బంది పడతాడు, కానీ ఆ కుటుంబం మొత్తానికి పెద్దగా పరువు నష్టమో ఇతరత్ర ఏమి జరగదు. కానీ ఈ నేరాల్లో ఎక్కడైతే మనం విక్టిమ్స్గా ఉంటున్నామో అక్కడ మన విక్టిమ్స్తో పాటుగా మనతో పాటు ఎంటైర్ మన కుటుంబం మొత్తం కూడా విక్టిమ్స్ అయిపోతున్నారు. ఎందుకని తెలుసో తెలియకో మీరు ఆన్లైన్లో ఎవరో ఒక వ్యక్తి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టాడు కదా అని చెప్పి ఏ ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లోనో మీరు పెట్టేస్తున్నారు. తెలిసి తెలియని అట్రాక్షన్లో మీరు వాళ్ళతో మాట్లాడుతున్నారు. కొన్నాళ్ళు మాట్లాడిన తర్వాత మీ మేడం అన్నట్టుగా లైవ్ ఎక్స్పీరియన్సెస్ చెప్తున్నానమ్మా, ఏవైతే కేసులు స్టేషన్కి వచ్చినాయి అవి మాత్రమే చెప్తున్నా. మీరందరూ కూడా కాస్త మెచ్యూరిటీ ఉన్న పిల్లలు, మరీ హై స్కూల్ స్టేజ్లో లేరు కాబట్టి నేను ఓపెన్గానే చెప్తాను. ఏం చేస్తున్నారు వీళ్ళు? కొద్ది పరిచయం అయిన తర్వాత మీ ఏజ్ అనేది, మేము ఆ ఏజ్ దాటి వచ్చిన వాళ్ళు, ఆ అట్రాక్షన్స్ ఉంటాయి. కొంత ఎవరైతే ఒక ఆపోజిట్ సెక్స్ పర్సన్ మనతో అట్రాక్ట్ అపురూపంగా మాట్లాడితే ఆటోమేటిక్గా మనం అట్రాక్ట్ అవుతాం. ఆ అట్రాక్ట్ అయిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఏదో కావాలని కోరతారు. ఒక న్యూడ్ ఫోటోనో లేకపోతే హాఫ్ న్యూడ్గా ఒక వీడియోనో సమ్ ఏదో. మీరేమనుకుంటున్నారు, ఇన్స్టాగ్రాము ఫేస్బుక్లే కదా రికార్డ్ కావేమో అనుకుంటున్నారు. స్క్రీన్ రికార్డింగ్ ఇతరత్రా చేస్తున్నారు. ఆ తర్వాత నుంచి వాళ్ళలో ఉండే క్రిమినల్ మెంటాలిటీ అంతా బయట పెడుతున్నారు. ఎప్పుడైతే మీరు ఆ పని వాళ్ళు అడిగింది చేసేసిన తర్వాత ఆ పర్టికులర్ వీడియో, ఆ పర్టికులర్ ఫోటోని పట్టుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడుతున్నారు. ఫస్ట్ స్టేజ్లో మీరు ఎవరికి చెప్పలేరు. ఎందుకు? ఎవరికి చెప్పాలో తెలియదు, చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు, చేసింది తప్పు మనం కదా అనే భయం ఒకటి. ఇన్ని భయాల మధ్యలో మీరు ఏం చేయలేరు. చెయ్యలేని పక్షంలో ఏమవుతుంది, లేతగా ఉన్న సమస్య అలా అలా ముదిరిపోతుంది. వాడు ముఖ్యంగా మిమ్మల్ని ఏం ఆశిస్తుంటాడు మీ దగ్గర నుంచి? అయితే మనీ ఆశించాలి, లేదు అంటే మీ నుంచి ఫిజికల్ నీడ్ ఏదో తీసుకోవడానికి ఆశించాలి. అవునా కాదా? ఒక ఆడపిల్ల నుంచి వాళ్ళకున్న డిమాండ్స్ ఏముంటాయి?
వాడు ప్రాపర్టీ కోసమో ఆస్తులు మనీ కోసం అయితే మనీ డిమాండ్ చేస్తాడు. లేదు దాన్ని దాటిపోయి అంటే మీ నుంచి ఏదో ఫిజికల్గా మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాడు. ఫస్ట్ స్టేజ్లో మనీ, నువ్వు కనుక మనీ ఇవ్వకపోతే ఇది నేను వైరల్ చేస్తాను. ఆటోమేటిక్గా మీరు ఏం చేస్తారు? ఎక్కడో అక్కడ సంపాదించి ఇంట్లో పాకెట్ మనీ అనో లేకపోతే ఏదో పరీక్ష ఫీజు అనో మరోటో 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 చెప్పి ఆ కొంత మనీ తీసుకొచ్చి వాడికి ఇవ్వటం జరుగుతుంది. కానీ ఆశకు అంత ఉంటుందా? దట్టు వాడు దురాశపరుడు, దట్టు నేరస్తుడు, దానికి అంతం లేదు. రోజు రోజుకి దాని డిమాండ్ పెరిగిపోతూ ఉంటుంది. మీరు దాన్ని ఫుల్ఫిల్ చేయలేని స్టేజ్కి వెళ్ళిపోతారు. ఎక్కడైతే మీరు ఫైనాన్షియల్ స్టేజ్ ఫుల్ఫిల్ చేయలేని స్టేజ్కి వస్తారో అక్కడ వాడు మిమ్మల్ని సెక్సువల్గా హెరాస్ చేయడం మొదలు పెడతాడు. ఇంకా అలా మొదలు పెట్టినప్పుడు మీ పరిస్థితి ఏమవుతుంది? ఏమీ చేయలేరు. అప్పటికే సమస్య ముదిరిపోయింది. అయితే ఆత్మహత్య చచ్చిపోవటానికి వెళ్ళిపోతారు, లేదు అంటే ఆ ముదిరిపోయే కాస్త కోస్త ధైర్యం ఉంటే ఆ ముదిరిపోయే స్టేజ్కి వచ్చి స్టేషన్లో రిపోర్ట్ చేస్తారు. ఈ రిపోర్ట్ చేసే క్రమంలో ఇంట్లో పేరెంట్స్ అందరూ ఫీలింగ్స్ ఎలా ఉంటాయమ్మా? ఒక ఆడపిల్ల ఫోటో వైరల్ అవుతుంది అంటే ఒక మదరు, ఒక ఫాదరు, ఒక సోదరుడు, ఒక సోదరి, వీళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది? ఇందా చెప్పాను కదా, ఎంటైర్ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది అనేది. ఆటోమేటిక్గా.